అన్న చెప్పండి, ఇప్పుడు ఎలక్షన్స్ దగ్గర పడుతున్నాయి, పవన్ కళ్యాణ్ కూడా పోటీ చేస్తున్నాడు. మీ యూత్ అంతా పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ అని ఒక మంత్రం చెప్పిస్తున్నారు. మరి ఈసారి ఆయన నెగ్గే అవకాశం ఉందంటారా?
సార్, పవన్ కళ్యాణ్కి 8 అండ్ బిలోలో ఫ్యాన్స్ ఉన్నారు. ఎంతమంది వస్తున్నారు అక్కడ? ఎవరికి ఓట్లు 100% 80% ఉండదు, 20% ఓట్లు ఉంటారు. అదే పవన్ కళ్యాణ్ గతి.
ఇప్పుడు chandrababu నాయుడు గారు కూడా మళ్ళా నాకు అవకాశం ఏంటి అని అంటున్నారు కదా, మరి ఆయన గెలిచే అవకాశం?
సార్, ముందులో ఇచ్చాం అవకాశం, 14 ఇయర్ చేశారు ముందులో, ఓకేనా? ఉన్నప్పుడు మీరు అడిగితే ఇవ్వరు. నేను వస్తే ఇస్తా అంటే ఇయ్యరు, నమ్ముతారా? ఇప్పుడు నా దగ్గర డబ్బులు ఉంది, భిక్షకుడు వస్తారు, నాకు అడుగుతారా? ఇప్పుడు ఇవ్వను, మళ్ళీ ఆడు వస్తే అంటారు నాకు ఏదో లక్కీ డ్రా వస్తే లాటరీ వస్తే నేను ఇస్తా అంటే నమ్ముతారా? ఉన్నప్పుడు ఇవ్వాలి కదా, పదవిలో పవర్లు ఉన్నప్పుడు ఇవ్వాలి. అందరూ అలా అంటారు. సేమ్ కుర్చీ కోసం అందరూ అబద్ధం చెప్తారు, చాలా సూపర్, చాలా అబద్ధం చెప్పారు. ఒకటి చేయగలరా?
మరి ఇప్పుడు ఇంటింటికి మంచి జరిగితేనే ఓటేయండి అనేసి జగన్ గారు అన్నారు. ప్రతి ఇంటికి మంచి జరిగింది అనుకుంటున్నారు మీరు?
100% కాన్ఫిడెన్స్ చెప్తున్నాను కదా, అది 175 పక్కది 85% అందరికి ఇచ్చారు. ఆంధ్రప్రదేశ్లో 85%కి అందరికి బెనిఫిట్ ఇచ్చారు. దాంట్లో 51% ఇస్తే 175 అదే ఆలోచన అడుగున్నారు.
ఓకే.
అంటే 100% అడుగుతున్నారు, 8 అడుగుతున్నారు. మీకు నచ్చి నాకు ఇవ్వంటున్నారు. వీళ్ళు చెప్పగలరా? పోన్లే, ఇప్పుడు chandrababu చెప్పగలరా నేను 2014 నుంచి 19 మంచి చేశారు, చెడ్డ చెప్పగలరా? ఆప్షన్ అడగలేదు, ఏదో ఇది కోసం కకృతిలాగా ఇది చేస్తున్నారు.
ఇప్పుడు మళ్ళీ ఎలక్షన్స్ దగ్గర పడుతున్నాయి. ఏ ఏ పార్టీ అధికారంలోకి వస్తే ఇంకా అభివృద్ధి చెందుతుంది ఆంధ్రప్రదేశ్ అని మీరు అనుకుంటున్నారు?
ఆల్ ఇండియాలో జగన్మోహన్ రెడ్డి ఎవరు సీఎం ఎవరు చేయలేదు ఇంతవరకు రికార్డు చూస్తే. మళ్ళీ జగన్ సార్ వస్తే అందరికీ మళ్ళీ ఉన్న ఇప్పుడు 1% 2% ఉండిపోతా, ఇప్పుడు కూడా అన్ని క్లోజ్ చేస్తాం. ఏదో ఇబ్బంది 1% ఆంధ్రప్రదేశ్ ఇవ్వలేదు, అది కూడా ఇచ్చేస్తారు.
Thank
చెప్పండి అన్న.
ఈరోజు డీకేపల్లి 1 సచివాలయం దగ్గర ఉన్నాము. దాదాపుగా మీరైతే చూస్తున్నారు ఈ పెన్షనర్స్ గురించి చాలా అవస్థలు పడుతున్నారు. ఒక ముస్లాం అయితే నిన్న 200 ఆటో ఛార్జ్ పెట్టుకొని వచ్చింది, మళ్ళీ పోయేటప్పుడు 200 పెట్టుకొని ఆటో ఛార్జ్ ఇచ్చి పోయింది. పరిస్థితి పాపం చాలా ఇబ్బందులు పడుతున్నారు. వాలంటీర్లు లేకుండా చాలా మంది వాలంటీర్ వ్యవస్థ మాకు బాగుంది, వాలంటీర్ అయితే మాకు ఇంటి దగ్గరకు వచ్చి ఇచ్చేవాళ్ళు, మేము రాలేకపోతా ఉన్నాము అంటున్నారు. ఒకటి సూటిగా అయితే చెప్తాను, వాళ్ళు జనాలు ఎవరికి ఓటు వేయాలన్నా వాళ్ళు వేసుకుంటారు, వాళ్ళ ఇష్టం. వాళ్ళు వాలంటీర్ పోయి చెప్పినంత మాత్రాన ఓటు ఒక పార్టీకే వేస్తారనేది పొరపాటు అనేది నా ఉద్దేశం. వాళ్ళు ఫిక్స్ అయినారు వాలంటీర్లు ఎవరికి వేయాలా అనేది వాళ్ళకి ప్రజలకు తెలుసు, వాళ్ళకి తెలుసు. మంచి చేసింటే ఎవరికి వేస్తారో వాళ్ళు వేసుకుంటారు.
వాలంటీర్లు చెప్పేది ప్రచారమే
అని చెప్పేసి చెప్తున్నారు కదా.
ఏం ప్రచారం చేస్తారండి? ఇప్పుడు నన్ను ఎవరన్నా మోటివేట్ చేసి నేను వేస్తానా? నేను ఎవరికి వెళ్ళినా వాళ్ళకే వేస్తాను పోయి, అంతే కదా. నేను ఊరికి వెళ్ళినా వాళ్ళకే వేస్తాను. పాపము ఇంత వయసులో వాళ్ళు రాలేక పాపము ఇబ్బందులు పడి వాలంటీర్లను అడ్డుకోవడము ఇది చాలా chandrababu నాయుడు గారికి ఇది తగదు. ఆయన అనవసరమైన నిమ్మగడ్డ ప్రసాద్ అనే వ్యక్తి దగ్గర కేసు లేపిచ్చి దాన్ని అడ్డుకొని పెన్షనర్లని అడ్డుకొని ఈ మాదిరిగా పడిగాపులు మళ్ళీ 5 ఏళ్ళ లోపల ఎంత ముందు ఎట్లుందో పరిస్థితి ఈ రోజు అదే పరిస్థితి ఉంది. కాకపోతే అప్పట్లో 100-150 మంది ఉండేవాళ్ళు పెన్షనర్లు. ఈ గవర్నమెంట్ వచ్చిన దాదాపుగా 600 మంది ఉన్నారు దీనికి సంబంధించిన పెన్షనర్లు. ఈ 600 మంది ఇప్పుడు ఒకేసారి మూకుమ్మడిగా పడితే వచ్చి వాళ్ళు ఎట్లుంటది వాళ్ళ పాపం.
మరి ఎప్పుడు ఇస్తానంటున్నారన్న పెన్షన్స్?
పెన్షనర్ ఇప్పుడు ఇస్తారన్న, డబ్బులు రెడీగా వచ్చింది, ఇస్తాను, ఇప్పుడు ఇస్తారు, ఇస్తారు, వాళ్ళు రెడీ చేసుకుంటా ఉన్నారు పాపము, ఇచ్చేస్తారంట డబ్బులు.
సరే.
ఇప్పుడు అదే పోయి అడిగాము, ఇస్తాము డబ్బులు రెడీగా ఉంది ఇస్తామని చెప్తాము.
అదే. Okay.
Please subscribe Dot News.